నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అనుకోకుండా ఈ రోజు మీ ఇంటికి బంధువులు వస్తారు. అలాగే ఆశ్చర్యకరమైన వార్త ఒకటి వినవలసి వస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్త ఆహ్వానం రావడంతో మీ కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఈ రోజు మీరు పడుతున్న శ్రమ కాస్త తగ్గుతుంది. అలాగే మీ పనులన్నీ కూడా ఈ రోజు సమయానికి పూర్తవుతాయి. ఏ విధముగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. కాకపోతే ఈ రోజు తగు జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోవలసి ఉంటుంది. ఈ రాశివారు మీ కుటుంబం నుంచి ఒక శుభవార్తను వింటారు. అది మీకు మనసుకి హాయిని కలిగిస్తుంది. ఈ రోజు మీ ఆత్మీయులతో మిత్రులతో చాలా సంతోషంగా గడుపుతారు. మీరు ప్రయాణం చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు ఆపద నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ మొత్తంలో ఆదాయం పెరుగుతుంది. రిస్క్ వ్యాపారాలలో ఈ రోజు అధిక లాభాలను చూస్తారు. ఇక మీకు అందవలసిన ధనం కూడా ఈ సమయంలో అందుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు అనుకూలంగానే ఉంటుంది. మీరు ఆఫీస్లో ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఆఫీస్లో మీ తోటి వారి అందరూ మీకు సహకరిస్తారు. దాని కారణంగా మీ పనులన్నీ కూడా త్వరగా పూర్తవుతాయి. మీరు చేసే పనులు విజయవంతం అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలున్నాయి. మీరు కోరుకున్న ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలు ఈ రోజు దక్కుతాయి. వ్యాపారాలలో మంచి లాభాలను పొందుతారు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తవుతాయి. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను చూస్తాయి. ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే మీకు పెండింగ్లో ఉండిపోయిన బాకీలు కూడా ఈ రోజు వసూలవుతాయి. మీరు ఏదైనా లోను కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ వారంలో మంజూరయ్యే అవకాశాలున్నాయి. మీరు గనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉన్నట్లయితే ఈ రోజు అది మీకు దొరుకుతుంది. ఈ రోజు శృంగారంతో చాలా ప్రేమ అనురాగాలతో మీరు గడుపుతారు.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశివారు మీకున్నటువంటి ఇబ్బందులను అధిగమించి రాబోయే కష్టాల నుంచి గట్టెక్కడానికి లలితా సహస్రనామ పారాయణం బాగా మేలు చేస్తుంది. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు.
రాశివారి పరిహారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి, ఆలయానికి వెళ్ళడానికి కుదరకపోతే ఇంటి దగ్గరైనా పర్వాలేదు, తొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కున్న కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.